Hi hello, welcome back to the channel Karthik family vlogs. ఈరోజు అయితే మా కంటెంట్ వచ్చేసి, కంటెంట్ చెప్పి ఏం చేస్తాను మనం అసలు పాలుగాని మీద Water prank చేస్తాను.
Water prank.
వాటర్ ప్రాంక్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. వేరే లెవెల్ అంటే ఎట్లుంటుంది అంటే చూసుకోండి. డైరెక్ట్ మరి తడిసి ముద్ద కావాలి. అయితే వాడు ఏమనుకుంటాను, గోస్ట్ వీడియో తీద్దాం ఏదో అనుకుంటాను. వాడికి ఏదో ఒకటి చెప్పి ఇక్కడనే ఉన్నాడా?
అన్నా ఇక్కడ ఉన్నాడు అన్న. ఈయనకు
అయితే మెల్ల మెల్ల అయ్యో ఆడైతే పక్కనే ఉన్నాడు తెలుసుకుందాం. ఓకే, కానీ వాడి మీద అయితే వాటర్ పోసేద్దాం. అది ఎవరో కాదు, అది ఎవరో తెలుసా, మా అమ్మలు. ఇవి వీళ్ళు పోతారు, వీళ్ళు ఏమన్నాడు కాదు, మళ్ళీ నేను పోసి నాకు నా మీద రివర్స్ ప్రాంక్ చేస్తాడు. అందుకని వీళ్ళతో మోపిస్తాను. ఓకేనా? పోతారే పోతారే?
ఓకే okay.
Okay, అది చెప్పురా. పోతా ఎట్లా పోతా?
నేను పోతా వీడియో కాబట్టి నేను కూడా
అవునా, ఎట్లా పోతా?
గిట్లా కట్టి గిట్లా ఎట్లా పోతావు?
ఇట్లా పోతా. సరే,
గిట్లా బకెట్ తీసుకున్నామా, బకెట్ తీసుకొని గిట్లా అంటే
అంతేనా? అమ్మ అత్తడు మాది ఇట్లా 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 ఇట్లా. సరే సరే సరే, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు కూడా ఎట్లా పోతావు?
గిట్లా నేనైతే గిట్లా అంతే అయిపోతా.
అయిపోతా.
వెళ్ళా తీసుకొస్తా ఇట్లా పోతా అంటే.
అంతేనా? Okay okay okay, come on. Okay right.
Right friends, bye.
ఇప్పుడైతే ఆడ వాటర్ పోసినాక, అరే విక్కీ నువ్వు పోతావా? నువ్వు పోతావా నీళ్ళు?
పోతా పోతా పోతా.
నేను బెదిరించిండు కదరా, నేను బెదిరించిండు కదా.
ఏ రెండు బకెట్లు
డైరెక్ట్ నువ్వు వేరే మొత్తం నీళ్ళు ఇట్లా మొత్తం పోయి, సరేనా?
అలా షాంపూ
కొడుకు కొడదామా? కొడుకు
అలా పురుగులు పోసి మీద
ఇగో
ఏ ఆగాగు.
ఇగో ఇగో ఫస్ట్ కోడిగుడ్డ వేసిన తర్వాత నీళ్ళు పోతే వన్ గుండు మీద మొత్తం కోడిగుడ్డే ఉంటది.
అవునా, నువ్వేం చెప్తావు అమ్ములు?
చూద్దాం అన్న, చూద్దాం.
వాటర్ పోదాం అంతే.
వాటర్ ఒకటేనా? ఏ వాటర్ ఒకటి
అప్పుడు నా మీద కార్తీక్ గుడ్డు కొట్టి అంత గలీజ్గా.
ఈయన కొట్టినా తెలుసా?
ఇక గుడ్డు ఇట్లా పట్టి ఇట్లా అంటే అయిపోతాయి.
నేను అది తీసుకొని గిట్లా అరే నేను గుడ్డు కొడతాను, కొడుకు ఇస్తావా?
ఇట్లా పట్టి ఇట్లా.
పైసలు ఇయ్యన్న. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆడి మన మీద నీళ్ళు పోసేది అయితే కంటిన్యూ చేద్దాం. ఓకే, మేమైతే ఇప్పుడు ఈ రూమ్ది ఈ రూమ్లో నీళ్ళు పెడదాం. తీ తీ మెల్లది, మెల్ల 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 మెల్ల. రూమ్లో అయితే తీసినాం. బూజు పట్టిన రూము అంతా ఎట్లున్నా చూడుని. ఆ వీడు అంత బూజు పట్టింది అంత. అమ్ములు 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 రైట్, మా అమ్ములు అయితే నీళ్ళు పోతుంది. అరే గుర్తు పెట్టుకోరా పాలు, ఇగో వీళ్ళే చేస్తారు, నాకైతే సంబంధం లేదు.
నేనైతే గుడ్డు కొట్టుతా.
కానీ Right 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 right.
చీ, పోతుంది.
అయ్యో అయ్యో అయ్యో, గిడ పెట్టి, గిడ పెట్టి, గిటు మూలకు పెట్టి, గిటు మూలకు పెట్టి, మూలకు మూలకు
అటు పెడితే
మూలకు. కానీ ఇట్రా, కానీ ఇట్రా, వీడియో తీ, వీడియో తీ.
ఇది వీడియో కాదు ఫ్రెండ్స్.
అయ్యో అయ్యో,
ఏ ఇద్దరు అటు పోండి. వాళ్ళు అటు పోండి. అటు పోండి.
ఇక్కడనైతే నీళ్ళు పెట్టినాం. వాడిని తీసుకొచ్చి లేదు, వాడిని తీసుకొచ్చి వేరే లెవెల్ చేసేద్దాం. రైట్, చూసుకోండి ఫ్రెండ్స్, కంటిన్యూ అయితే చూడండి. రైట్, ఇట్లా రైట్, ఇట్లా ఇట్లా ఇట్లా. రా. వీడియో తీద్దాం అంటే అన్నం తింటాను చూడు. వీడియో ఎప్పుడు తీస్తావు అన్న?
అప్పుడు ఒక్క వీడియో గ్రాండ్ సూపర్ ఉంది.
సూపర్ ఉంటుంది. జోస్ట్ వీడియో తీద్దాం అన్నా, అన్ని తీద్దాం అన్నా, ఏం చేద్దాం అన్నా?
అది
నువ్వే మెయిన్ లీడు మళ్ళా, అవునా కదా?
ఇది గోస్ట్ మంచిగా ఉంటుంది కదా ఈ వీడియో.
సెల్లుతో మాట్లాడరా, మాట్లాడు, ఏదో ఒకటి చెప్పు. వీడియో తీస్తా అంటావు, అన్ని తీస్తా అంటావు. ఇప్పుడు వాని వీడియో అయిపోయింది ఫ్రెండ్స్, గేమర్ వీడియో, గేమర్స్ అనే ఒక ఛానల్ మొదలు పెట్టిండు వాడు సపరేట్గా. వాడేమో వీడియో తీసుకున్నాడు, అయిపోయింది. కానీ ఇప్పుడేమో మళ్ళీ సెల్లు కూడా కాదు. చెప్పు, మాట్లాడు. నువ్వు అన్నం తిన్నాక చెప్పు, చెప్పు మరి.
లేవు నన్ను పంపిరా.
అరే నువ్వు సౌండ్ పని చేయి ఫస్ట్. సైకిల్ పడతాయి అది చూపే. చెప్పు చెప్పు, సైకిల్ పడతాయి రా, టీవీలో సౌండ్ పడతాయి కానీ చెప్పు చెప్పు. అన్నం తిన్నాక తీద్దామా?
సిద్ధం పో.
కన్ఫామా?
అనుకో పో.
చూడండి ఫ్రెండ్స్, అన్నం తిన్నాక అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తా ఈ వీడియో. వాచింగ్.
నేను పోతా.
అవునా? చెప్పు ఇంకా.
ఇంకా ఏం వీడియో అంటే అది చెప్పద్ది ఇంటర్.
ఆవు. సరే కానీ సరే ఓకే, మేము అమ్మ వెళ్తాను అనుకుంటా ఇంటికి పోయి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
A few moments later.
అబ్బో అమ్ములు రా మొగ్గే కోకో. ఇంకా రారా, ఇట్లా ఇట్లా ఇక్కడ కూర్చో.
అనే వీడియో
నువ్వు కూడా రా.
ఏదో సైలెంట్ అయిపోయింది.
ఇగో ముగ్గెత్తాను రా, ముగ్గెత్తాను అంటే ఇగో ఏదో ముగ్గెత్తాను. ఏమే అది చెప్పురా, స్టార్ వేయాలా?
సరే, ఈ ముగ్గు పిండి వేయచ్చు.
ఏదో వేద్దామా? ఇగో ముగ్గేస్తానా. అరే దయాల తేరా జాగ్రత్త.
ఫ్రెండ్స్ వేరే లెవెల్ అవుతుంది ఈ వీడియో. మనం వదిలేస్తా. అరే ఇంత దగ్గర పట్టకు రాక, నా చేయి పట్టుకోరా, నా చేయి పట్టుకో అంతే.
అద్దు, నేను
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పాలగానికి అయితే ఎస్ are no చెప్తాను.
నమ్మకం లేదు.
అది చెప్పురా, yes or no, yes or no, yes or no. అమ్మా అరే చెప్పు, ఎస్ are no?
నువ్వు ఎటు పోతాను? No.
నోనా? No ఆట, నో ఆట, నో ఆట. నో మీదకి వస్తుందా రాదా? ఓం నమ శివాయ. ఓం ఓం జన్మ జన్మ శుభ్రాం విభ్రాం. మాట్లాడరా, ఏదో ఒకటి మాట్లాడు మరి, మాట్లాడు. నువ్వు మాట్లాడుతున్నావు గదంతా ఎందుకు చేస్తావు? చెప్పు.
ఏమన్నా
దయం వస్తుందా రాదా?
దేవుడికి తెలియాలి.
దేవుని తెలవాలన్నా, దేవుని తెలవాలన్నా నన్ను వదులురా.
నాకు నమ్మకం లేదురా, నేను నిన్నే పడతా.
అది అట్లా ఎందుకు చేస్తాను రా? సరే ఈ సైడ్ కూకు, అయ్యో నేను ముందు కూకుంటా. పోయి అమ్ములు, పోయి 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 పోయి. అయ్యో అయితే ఆగా ముగ్గు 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 మీద అది ఆంటీ తిడుతుంది, ఆంటీ తిడుతుంది.
అయిపోయింది, అయిపోయింది. నా మీద పోతారా? నా మీద పోతారా? నా మీద పోతారా? నా మీద ప్రాణం లేదు. వదలు, నువ్వు కెమెరా వాడకూడదు ఇవాళ నేను.
ఆగా చూడండి ఫ్రెండ్స్, మా మీద అయితే సక్సెస్ఫుల్ ప్రాంక్ అయితే చేసేసినాం, water prank. చెప్పి అది స్పందన, స్పందన, స్పందన చెప్పు, స్పందన.
ఆడవాడు.
అరే చీ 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 చీ. పసుపు పసుపు ఆంటీ తిడుతుంది. కళ్ళలో పోతుంది, కళ్ళలో పోతుంది, కళ్ళలో పోతుంది. మరి నాకు రాస్తావా?
రాతా.
సరే ఆగు, ఇద్దరం దానం చేద్దాం. ఆగు. సరే దానం చేద్దాం, చేద్దాం. అమ్మాయి అమ్ములు రా, వాడు వాడు పోయి నా మీద పడితే వాడేది, నా మీద పడితే పోయి పోయి పోయి. సైడ్ నుంచి, సైడ్ నుంచి. రైట్ ఫ్రెండ్స్, చూసినా చెప్పు, ఏదో ఒకటి మాట్లాడి, మాట్లాడు.
ఇడిచిపెడదామా చెప్తాం.
ఆహా నేను పట్టుకుంటా పాపం అమ్ములాన్ని గాలి ఏమనద్దు నా ఇట్లా.
అలా నేనేమన్నా నిన్నే అన్నది.
సరే పోతా పోయి.
కెమెరా మీద పోతున్నా.
అరే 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 చెల్లు ఖరాబ్ అవుతుంది, అరే చెల్లు ఖరాబ్ అవుతుంది, అరే అరే జోగా అరే ఇంకా అది అది పసుపు పసుపు పద్దు. ఏ చదువు అంటే అరే ఇక్కడ నాకు తిడతారు. ఆ రైట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రైట్
ఆన్ చేసిన.
చెప్పు, ఏదో చెప్పు ఇక, చెప్పు ఇక, నీ స్పందన ఏంటి నెక్స్ట్
ఇగో కుంకుమ చూడు.
చెప్పు.
రేపటి నుంచి వీడియోలో రాను.
ఎందుకు రావు? అచ్చు రాదు. అరే మా అత్తిగా ఏమన్నది ఇదంతా. నువ్వు నెక్స్ట్ ప్రాంక్ మా అమ్మది, సరేనా? ఇగో చూడు, అప్పుడు నన్ను తడిపిండు. ఇగో ఇదంతా ఏంటి చూడు. అద్దు అంత కళ్ళలో పడుతున్నా.
మొత్తం పోయాలి ఇంకా.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటో నచ్చినట్టయితే అచ్చు కాదు జర్రాదిగా లైక్ చెప్పు,
స్ట్రైక్ పడేయండి.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అంత చెప్పురా. అరే నీ స్పందన ఏంటిరా? నిజంగా ఇప్పుతా అనుకో.
కలవరు నాకు తెలియదు.
ఆ?
కలవరు నాకు తెలియదు. స్పందన ఎవరు?
స్పందన ఎవరో తెలియదా?
నాకు తెలియదు.
ఏవో మామూలుగా అనేది మొత్తం గిట్రా అమ్ములు అటు సన్లైట్ పడుతుంది. చెప్పు. నీ మీద కూడా పసుపు పోసిందే. కళ్ళు కళ్ళు మండుతానే వీడియో పట్టుకొని. పాలు అరే నీళ్ళురా.
నీళ్ళు తల్లి.
ఇంకోసారి ప్రాంక్ చేయాలంటే డైరెక్ట్ అసలు భయం గుర్తు రావాలి.
అరే కళ్ళు పోతాయి రా.
పక్కనే నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు నువ్వు రాదా?
నా మీద వచ్చిన. ఇంకోటి చెప్పాలి, ఇంకోటి ఇంకోటి చెప్పాలి.
అరే ఇంకోటి జల్లిరా.
ఇంకా కానీ చెప్పు.
అరే జల్లిరా.
నువ్వు తల పైకి ఎత్తి సాగు.
ఏ లేదు జోక్ కాదా.
జోక్ కాదు మరి, నేను కూడా నిజంగానే వచ్చిన.
పోయి ముఖం మీద పోయి, మీద పోయి ముఖం.
కన్ను లే పైకి.
పసుపు అవ్వదు, కళ్ళలో పోయిందిరా.
ఇంకా
పోయి జల్లి.
చెప్పు.
అని కూడా
నన్నేం తింటున్నావు?
ఆడు చూడు ఫ్రెండ్స్, జస్ట్ వాటర్ పోసినప్పుడు కన్ను పోయేటట్టు చేసిండు.
అదేంటి పోతుంది, నీ దగ్గరనే ఉంది కదా.
కనబడతలేదురా. అరే కొన్ని అయితే కొన్ని పోసుడే అదే ఇద్దరా విక్కీ ఇట్రా.
తల తల
విక్ పోట్.
ఇగో నువ్వు మసాలా నువ్వు నేను చూపిస్తా మరి. నేను పసుపులు ఇవన్నీ పూసులు అయితే నేను చెప్పాలా మరి ఎట్లా చేయాలి? పెండలు బిందెలు మర్చిపోయావా?
మర్చిపోయినా.
వీడియో ఎట్లా తీసుడు?
ఫస్ట్ చేసి నువ్వే స్టార్ట్ చేసినావు ప్రాంక్ అంటే.
అవునా? సరే రా చూసుకున్నాం. నీ ప్రతాపమో నా ప్రతాపం. నువ్వు ప్రాంకులు ఎక్కువ చేస్తావా, నేను ప్రాంకులు ఎక్కువ చేస్తాను? చెప్పురా.
దేవుడు చెప్తాడు.
నీళ్ళు పట్టుకున్నా.
అద్దురే పో, నువ్వు తడతో పో. చూడు ఫ్రెండ్స్, అమ్మలు కళ్ళు మొత్తం ఎర్ర అయినాయి, బ్లాస్ట్ అయిపోయినాయి. వీడు నువ్వు జోకులు కాదు, సీరియస్. నెక్స్ట్ వీడియో వీటి మీద మళ్ళీ ఇంకో ప్రాంక్ చేద్దా. ఇది జస్ట్ ఫన్నీగా చేద్దాం అనుకున్నా, ఇప్పుడు సీరియస్ చేసిండు. చెప్పు.
ఏం చెప్పాలి?
నెక్స్ట్ ప్రాంక్ మళ్ళా నా మీద రివెంజ్ అయిపోయిందా?
నీ మీద అయిపోలే, ఇంకా ఫుల్ ఉంది నీ మీద.
అయిపోయిందంటేనా? అంతేనా? సరే సరే. అయ్ చూడు అమ్మడు, మీకు మోషన్ టాబ్లెట్ వేస్తుంది.
ఓ స్టార్టింగ్ చూద్దాం.
మోషన్ టాబ్లెట్ వేయకపోతే
నువ్వు ఎప్పుడు వేసినావు నాకు? ఎప్పుడైనా ఏమైనా తినిపించినావా అసలు?
అరే చూద్దాం రా, మోషన్ టాబ్లెట్ వేస్తే ఎట్లా అవుతుందో చూపిస్తాం
చూపిస్తా.
మొక్కలు కనిపిస్తాను తప్ప.
మొత్తం. అయ్యో ఇంకా కళ్ళ నుంచి కుక్కు
ఇంకొంచెం కొత్త పాట వస్తుంది ఇంకా.
నువ్వు జోకు ఇంకొంచెం పోతే ఇంకొంచెం వస్తుందా?
మరి నాకు ఈ ప్లాన్ నేను చేసింది ఎప్పుడు?
అంతేనా? అరే నిజం చెప్పాలా, మా అమ్మలు అదే ఏమన్నా.
నువ్వు ఎందుకు చేసినావు? ఇక పెండలాకమని చెప్పు నాకు. ప్లాన్ ఏమైనా చేసిందా?
ఎవరన్నా మీద పసుపు పోయలే.
సరే ఓకే, ఇదైతే ఓకే. రివెంజ్ అయిపోయిందా? నేను మళ్ళీ స్టార్ట్ అయ్యాను.
అదే
కక్కనా
సరే ఓకే,
నీళ్ళే పోయి
కక్కనా కక్కనా
మీకు గిట్ట ఈ వీడియో నచ్చినట్టయితే చెప్పు ఇక లాస్ట్.
నేనేం చెప్పాలి ఇక పోతే ఇక ఏముంది తాగండి.
సరే ఓకే, బాయ్.
కక్కనా.